ఆహా, చూశాను బాబు.
అందరికీ నమస్కారం. మనం ఇప్పుడు అమరావతిలో ఉన్నాం. అమరావతిలో మన ప్రధానమంత్రి
ఇదంతా జరుగుద్దంటావా తాత?
స్ఫూర్తితో మన రాష్ట్ర గవర్నమెంటు, మన ముఖ్యమంత్రి, ప్రీతం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు
ఇదంతా జరుగుద్దంటావా? నమ్మమంటావా?
నమ్మాలమ్మా, నమ్మాలి.
ఒక మంచి లక్ష్యంతో పేద ప్రజల కోసం ఒక పథకాన్ని ఉగాది రోజున ఈవేళ లాంచింగ్ చేస్తున్నారు.
ఎక్కడో ఉన్నోళ్ళు ఇక్కడ దాకా వచ్చి మన కోసం ఆలోచించడం లేదా? నమ్మాలమ్మా.
అదే జీరో పావర్టీ పీ ఫోర్ అనేటువంటి పథకాన్ని ఈవేళ ఆయన ఇచ్చేస్తున్నారు.
జై జై చంద్రన్న, జై జై పవనన్న.
మరి ఈ కార్యక్రమంలో భాగంగా మనం ఇక్కడ అమరావతి రావడం జరిగింది. ఈవేళ అందరూ కూడా ఈ యొక్క ఈ కార్యక్రమాన్ని రాష్ట్రం నలుమూల నుంచి ఈరోజు ఉగాది రోజున అమరావతిలో జీరో పావర్టీ కింద మార్గదర్శి బంగారు కుటుంబం అనేటువంటి ఒక పథకంతో పేద ప్రజల్లో ఉన్నటువంటి దారిద్ర్య రేఖ దిగువ ఉన్నటువంటి పేద ప్రజల్ని అందరినీ కూడా అభివృద్ధి చేయాలనేటువంటి లక్ష్యంతో ప్రతి కుటుంబాన్ని ఆదర్శవంతమైనటువంటి ఒక ఆర్థికంగా అభివృద్ధి చేయాలనేటువంటి లక్ష్యంతో చంద్రబాబు నాయుడు గారు ఈవేళ సాయంత్రం నాలుగు నాలుగు గంటలు ఐదు గంటల మధ్యలో కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు. మరి ఈ యొక్క కార్యక్రమానికి ఆ ఉగాది రోజున ఆయన శ్రీకారం చుట్టారు. మరి ఇక పీ ఫోర్ అనేటువంటి సర్వే అంతకుముందు చేపించారు రాష్ట్రంలో. అందులో ఉన్నటువంటి పేద ప్రజలు కుటుంబాలు ఏవైతే ఉన్నాయో అన్ని కుటుంబాలని కూడా ఈరోజు ఒక ఉన్నతమైనటువంటి ఆర్థికంగా ఎదగడానికి కోసము ప్రతి కుటుంబంలోని ఒక పారిశ్రామికవేత్త ఉండాలనేటువంటి లక్ష్యంతో మన ప్రీతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. మరి అందులో భాగంగా మనం ఈరోజు అమరావతి సందర్శించాం. మరి అమరావతిలోని భాగంగా ఈ కార్యక్రమాన్ని మనం ఒకసారి చూడాలని చెప్పేసి అందరినీ కోరుకుంటున్నాం.
పైన పైన ముందు పదండి.
ఈవేళ జీరో పావర్టీ అంటే దారిద్ర్య రేఖకు దిగువనున్నటువంటి ప్రజానీకానికి ఈవేళ రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టినటువంటి ఒక మంచి పథకం ఈవేళ లాంచింగ్ చేస్తున్నారు. మరి అందులోని భాగంగానే ఈరోజు మనం అమరావతిలో వచ్చాము. మరి అమరావతిలో వెళ్దాం ఈ యొక్క కార్యక్రమంలో సరే వెళ్దాం.
మన మంచి ప్రభుత్వం రాష్ట్రంలో ఏర్పడిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్రంలో ఉన్నటువంటి పేద కుటుంబాలని ప్రతి కుటుంబంలో ఒక పారిశ్రామికవేత్తను తయారు చేయాలనేటువంటి లక్ష్యంతో ఈవేళ ఈ యొక్క పీ ఫోర్ కార్యక్రమాన్ని ప్రారంభ కార్యక్రమానికి ఇవాళ శ్రీకారం చుట్టారు. మరి ఆయన ముందు చూపుకి ఇది ఒక నిదర్శనము. మరి ఈ యొక్క కార్యక్రమాన్ని చేయడం మన దేశ చరిత్రలో ప్రప్రథమం అని చెప్పేసి చెప్పాలి. అందుకు మనందరం గర్వకారణంగా భావిస్తున్నాం. మన మంచి ప్రభుత్వం అనేటువంటి ఈ కార్యక్రమానికి మరి చంద్రబాబు నాయుడు గారు ఇక ఆయన చిరస్మరణీయులుగా రాష్ట్ర పేద ప్రజల గుండెల్లో నిలుస్తారని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఒకసారి చూడండి. మరి అలాగే మన ఇక్కడ సుమారుగా రాష్ట్రం నలుమూల నుంచి సుమారు ఒక ఐదు వందల బస్సులతో మొత్తం ప్రజలందరూ ఇక్కడికి రావడం జరిగింది.
దయచేసి మేనేజ్మెంట్ వాళ్ళు కూలర్స్ ఆన్ చేయండి.
మరి యొక్క కార్యక్రమానికి
పబ్లిక్ అంతా బాగా హీట్ గా ఉందని బయటికి వెళ్ళిపోతున్నారు.
మంచి స్పందన ఏర్పడింది. ఉగాది అయినప్పటికీ కూడా మన తెలుగు మంచి ఉగాది పండుగను కూడా పక్కన పెట్టి మరి ఈవేళ ముఖ్యమంత్రి పిలుపు మేరకు అందరం కూడా మరి ఈవేళ అమరావతి రావడం జరిగింది.
మేనేజ్మెంట్ దయచేసి గమనించి ఆ కూలర్స్ ఆన్ చేయండి.
మరి ఇంత మంచి ఈ కార్యక్రమాన్ని పాల్గొనడం చాలా సంతోషకరంగా ఉందని ప్రజలకు తెలియజేసుకుంటున్నాం. మన మంచి ప్రభుత్వ కార్యక్రమంలో భాగంగా ఈవేళ ఎన్డీఏ కుటుంబం ప్రభుత్వం కూటమి ద్వారా ఏర్పడినటువంటి ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాన్ని మనం చాలా అందరం గర్వపడి ఈ యొక్క కార్యక్రమాన్ని చూడాలని చెప్పి అందరూ కూడా చూసి ఆనందించాలని, ప్రతి విషయాన్ని తెలుసుకోవాలని కోరుకుంటున్నాం.
షూట్ చేయి, పట్టుకో. నేను ఎదురు చెప్తున్నా, కంటిన్యూషన్ అయిపోతుంది.
లైవా?
లైవ్, తెలుగు లైవ్. అదే నమస్కారం. మరి మనం వచ్చింది అమరావతి, చెప్పాను కదా. ఇప్పటి నుంచి సాయంత్రం మన ప్రీతమ ముఖ్యమంత్రి గారు మన పీ ఫోర్ అంటే ప్రజల యొక్క దారిద్ర్య రేఖ దిగున ఉన్నటువంటి ప్రజానీకానికి ఏర్పాటు చేసినటువంటి మంచి కార్యక్రమమే ఈ పీ ఫోర్ కార్యక్రమం. మరి ఈ కార్యక్రమాన్ని మన ప్రీతమ ముఖ్యమంత్రి గారు సాయంత్రం వచ్చిన వెంటనే ఈ యొక్క కార్యక్రమాన్ని లాంచింగ్ లాంచింగ్ చేస్తారు. మరి ఈ కార్యక్రమంలో భాగంగా రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగు ప్రజలు యావన్ మంది కూడా రావడం జరిగింది. మరి అందులో భాగంగా మీ యొక్క ఈరోజు కార్యక్రమాన్ని మనం చూడడానికి ఈ కార్యక్రమం ప్రారంభోత్సవానికి మనం ఇక్కడ రావడం జరిగిందని చెప్పేసి, మరి పేద ప్రజల కోసం మన మంచి ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాన్ని మనం సగర్వంగా అందరం ఉపయోగించుకోవాలని చెప్పేసి ప్రజలకు తెలియ
గ్యాలరీ ఇన్ఛార్జ్ డిఎస్పీ గారు, సిఐలు, ఎస్ఐలు ఉన్నాయి, ముందు పంపించి కూర్చోబెట్టండి గ్యాలరీలో.
ఇలా వెళ్దాం.
ఎస్పీ గారి ఇన్స్ట్రక్షన్స్. మీరు అందరినీ మొత్తం సిట్టింగ్ అంతా బ్యాక్ ఉండిపోయారు డిఎఫ్ఎండి దగ్గర. వాళ్ళ ముందు తీసుకొచ్చి కూర్చోబెట్టమంటున్నారు. గ్యాలరీ మేనేజ్మెంట్ చూసుకోండి ఒకసారి. Gallery incharge D S P, C S, S I immediate గా మీరు కూర్చోబెట్టాలి. ఒక ఆర్డర్ లో మొత్తం అన్ని కూడా ఫిల్ చేయాలి. బ్యాక్ ఉండిపోయారట జనాలందరూ.
లైవ్ వెళ్ళిపోతుంది.
మళ్ళీ చూసుకున్నావా?
లైవ్లో ఉన్నది.
ఓకే. ఇక్కడ ఈ కార్యక్రమానికి మనం
గణేష్
సాంగ్ వీడియో క్లిక్ చేసుకొని మళ్ళీ చూసుకో.
అమరావతి వచ్చాము.
వెనకాల కూర్చున్నప్పుడు ముందు గ్యాలరీ ఖాళీ ఉంది, ముందుకు వచ్చి కూర్చోవాలి.
ఆయన మనలో
లెఫ్ట్ సైడ్ కూడా ఖాళీ ఉంది, రైట్ సైడ్ ఖాళీ ఉంది.
ఆడవాడు తీసుకెళ్లారు. ఇది ఆపేద్దాం లైవ్ కంటిన్యూ.
ఈ కార్యక్రమానికి నడిమోస్ నుంచి
Testing Ganesh
మన జీ సిగడాం మన జీ సిగడాం నుంచి మా
ఎలా నీ
testing one
ఆరుగురు వచ్చాము. అదే నడిమోస్ నుంచి నేను మన Srinivasarao, అదేవిధంగా మన
three testing one two mic testing.
శ్రీనివాసరావు, మా ఇద్దరం, అలాగే చెట్టుపల్లి నుంచి ఒక నలుగురు, మొత్తం మన జీసగడ మండలం నుంచి ఆరుగురు రావడం జరిగింది. మరి ఈ యొక్క ప్రభుత్వ కార్యక్రమానికి మన ఎండిఓ గారు కోరిక మేరకు, ఎంఆర్ఓ గారి కోరిక మేరకు మనం ఈవేళ అమరావతి యొక్క అధికారికమైనటువంటి ప్రోగ్రానికి రావడం జరిగింది. కనుక మరి ఇక్కడికి హాజరైనటువంటి ప్రజల్ని ఒక్కసారి అందరు చూడాలని చెప్పి కోరుకుంటున్నాం.
ఏడాడు ఆగు ముఠాకు వస్తున్నావు ముఠాకు ముఠాకు
ఏ వస్తాను నాకు అవుతా అవుతా. ఈరోజు మన జీరో పావర్టీ పీ ఫోర్ కింద మన ముఖ్యమంత్రి గారు ఏర్పాటు చేస్తున్నటువంటి ఈ యొక్క కార్యక్రమానికి రాష్ట్ర నలుమూల నుంచి మనం రావడం జరిగింది. అలాగే ఇక్కడ కూటమిలో ఉన్నటువంటి ప్రజలు యాభై మంది కూడా రాష్ట్ర నలుమూల నుంచి సుమారుగా ఐదు వందల మంది ఐదు వందల మంది బస్సులు పైనే ఇవాళ ఇక్కడ రావడం జరిగింది. మరి అందులో భాగంగా మనం కూడా ఇక్కడ ఈరోజు అమరావతికి వచ్చాం ఈ కార్యక్రమానికి. అలాగే ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా మనం మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి వెళ్ళిపోదాం.
Mic check one check testing test test mic check one two three four five six mic check testing one.
ఈవేళ మన జిల్లా నుంచి మనం సారవకోట, పలాస మొత్తం మన జిల్లా నుంచి నలుమూల నుంచి సుమారుగా అన్ని మండలాల నుంచి కూడా అధికారికంగా మన ప్రోగ్రాంలో ప్రజలందరూ పాల్గొనడం జరిగింది.
దయచేసి అంతా సిఇఓ జిల్లా పరిషత్ ఎవరైతే పీటీ డ్వామా గ్యాలరీ ఇన్ఛార్జెస్ ఉన్నారో ఈ ఫస్ట్ ఫ్రంట్ సైడ్ గ్యాలరీస్ ని విఐపి గ్యాలరీస్ కాకుండా మిగతా ఫ్రంట్ సైడ్ గ్యాలరీస్ ని ఫిల్ చేయండి అండి. అందరూ కూడా కూర్చోవాలి దయచేసి. ఎవరు ఎవరు నిలబడకూడదు. బయట ఉన్న వాళ్ళంతా కూడా త్వరగా లోపలికి రావాలి. అందరూ సెటిల్ అయిపోతే సాంస్కృతిక కార్యక్రమాలు స్టార్ట్ అవుతున్నాయి. జిల్లా పరిషత్ C E O and team, DWAMA P D and team అందరినీ గ్యాలరీలో కూర్చోబెట్టాలి. ఫ్రంట్ నుంచి ఫిల్ చేసుకుంటారండి. లెఫ్ట్ రైట్ ఫ్రంట్ అంతా ఖాళీ ఉంది.
జీరో పావర్టీ పీ ఫోర్ మార్గదర్శి బంగారు కుటుంబం. ప్రతి పేద కుటుంబంలో ప్రతి ఒక్కరిని కూడా ఒక పారిశ్రామికవేత్తగా తీర్చిదిద్దాలనేటువంటి సత్య సంకల్పంతో మన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేస్తున్నటువంటి ఈ యొక్క అధికారమైనటువంటి కార్యక్రమానికి రాష్ట్ర నలుమూల నుంచి మహిళలు, అలాగే యువత, పెద్దలు అందరి యొక్క ప్రజల భాగస్వామ్యత ఈ యొక్క కార్యక్రమానికి రావడం జరిగింది. మరి మన ప్రియతమ మన ప్రధాన ప్రధానమంత్రి స్ఫూర్తితో మన నారా చంద్రబాబు నాయుడు గారు శ్రీకారం చుట్టబోయేటువంటి కార్యక్రమం ఆయన యొక్క
అభివృద్ధి ధ్యేయంగా ఆంధ్రప్రదేశ్ అత్యున్నత ప్రయాణానికి నాంది పలికింది. అధునాతన ప్రమాణాలతో దేశానికే గర్వకారణంగా ఆంధ్రప్రదేశ్ ఎదుగుదల ఉండబోతుంది. తెలుగువారి ఖ్యాతిని నలుదిశలా వ్యాపించేలా, వారి శ్రేయస్సే లక్ష్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొన్ని దశాబ్దాలుగా అభివృద్ధి పథం వైపు అడుగులు వేస్తుంది.
స్వహస్తాల మీదుగా ఈ కార్యక్రమం ప్రారంభోత్సవం చేస్తారు.
ప్రజలు, ప్రైవేట్ రంగాలతో కలిసి పనిచేసే ప్రభుత్వ వ్యూహాలు సామాజిక ఆర్థిక భద్రతను మెరుగుపరిచేలా ఉండటంతో పాటు ప్రజలను రాష్ట్రాభివృద్ధిలో భాగస్వాములుగా తీర్చిదిద్దుతుంది.
దయచేసి రాష్ట్రంలో ప్రజలందరూ ఈ యొక్క కార్యక్రమాన్ని చూసి పేద ప్రజల యొక్క అభ్యున్నతికి ప్రతి ఒక్కరు తోడ్పాటు అందించవలసిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
ఇప్పుడు Viksit Bharat at twenty forty seven లక్ష్యాన్ని దృష్టిలో ఉంచుకుని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం స్వర్ణాంధ్ర అట్ ట్వంటీ ఫార్టీ సెవెన్ ను ప్రారంభించింది.
NDA కూటమి విజయస్తు.
పేదరికం లేని స్థిరమైన ఆర్థిక వ్యవస్థతో కూడిన రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ ను తీర్చిదిద్దడం ఈ మిషన్ యొక్క ముఖ్య ఉద్దేశం.
జీరో పావర్టీ పీ ఫోర్ ఇది ఒక గేమ్ చేంజర్గా తయారవుతుంది.
సమాజం వల్ల పైకి వచ్చిన ప్రతి ఒక్క వ్యక్తి తిరిగి సమాజానికి ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. ఇక్కడ పుట్టారు, ఇక్కడ అవకాశాలు ఉపయోగించుకున్నారు, బ్రహ్మాండంగా రాణించారు. మనతో పుట్టిన వాళ్ళు ఇంకా పేదరికంలో ఉన్నారు. మనమందరం సమిష్టిగా ఆలోచిస్తే వాళ్ళందరినీ పైకి తీసుకురావాలని మనం అడుగుతున్నాం. ప్రభుత్వం అండగా ఉంటాం, ఆర్థిక ఇబ్బందులు అవన్నీ చేస్తాం, కానీ వారిని కూడా నచ్చలు చేసే బాధ్యత ప్రైవేట్ వ్యక్తులు తీసుకోవాల్సిన అవసరం ఉంది.
టోటల్గా మనం ఏం పెట్టామంటే మార్గదర్శి అనే పేరు పెట్టి ఎవరైతే డోనర్స్ వస్తారో, దాతలు వస్తారో వాళ్ళకి మార్గదర్శి అని పేరు పెట్టాం. ఏవైతే కుటుంబాలు ఉన్నాయో దీనికి బంగారు కుటుంబాల పేరు పెట్టాం. మనం గవర్నమెంట్ ఇది ఫెసిలిటీ, ఇది కంటిన్యూగా ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది.
ఈ లక్ష్యాన్ని కార్యరూపంలోకి తీసుకురావడానికి ప్రభుత్వం జీరో పావర్టీ పీ ఫోర్ ప్లాట్ఫామ్ను ప్రారంభించింది. సమాజంలో ఎదిగిన ప్రతి వ్యక్తికి తిరిగి సమాజానికి సేవ చేయాల్సిన బాధ్యత ఉంది. ఆర్థికంగా బలపడిన కుటుంబాలు తమ మొబైల్ నెంబర్ లేదా ఈమెయిల్ ద్వారా లాగిన్ అయ్యి ప్రాంతం మరియు కుటుంబ వివరాల ఆధారంగా సహాయం అవసరమైన కుటుంబాలను గుర్తించవచ్చు. కుటుంబాలను వివిధ సూచికల ఆధారంగా ఈ కార్యక్రమానికి ఎంపిక చేస్తారు. ప్రతిజ్ఞ పూర్తయిన తర్వాత ప్రభుత్వ సిబ్బంది రెండు కుటుంబాల మధ్య అనుసంధాన కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు. కేవలం కొన్ని క్లిక్స్ తోనే మీరు ఒక కుటుంబాన్ని సాధికారత దిశగా నడిపించే ప్రయాణాన్ని ప్రారంభించి ఈ మిషన్లో భాగస్వామి కావచ్చు. ఈ విధానం ద్వారా ప్రతి కుటుంబం సంపన్నమైన, ఆరోగ్యమైన మరియు సంతోషకరమైన స్వయం సమృద్ధిగా రూపాంతరం చెంది రేపటి సమాజ నిర్మాణంలో కీలక పాత్ర పోషించబోతోంది. మాతో కలిసి ముందుకు సాగేందుకు zero poverty P four dot A P dot G O V dot in ద్వారా ఇప్పుడే చేరండి. మన రాష్ట్ర అభివృద్ధి మన చేతుల్లోనే.
Hello, gallery incharges P D DWAMA అలాగే సిఇఓ జెడ్పీ గారు ఇటు రైట్ సైడ్ స్టేజ్కి స్టేజ్కి రైట్ సైడ్ ప్లేస్ చాలా ఉంది. కొత్తగా వచ్చే వారందరినీ కూడా, ఇప్పుడే ఎంటర్ అవుతున్న వారందరినీ కూడా రైట్ సైడ్ పంపించవలసిందిగా కోరుతున్నాం. అలాగే కూడా దయచేసి వచ్చి గ్యాలరీలో తమరి సీట్లో కూర్చోవలసిందిగా కోరుతున్నాము. దయచేసి గ్యాలరీలో కానీ లేకపోతే వెనకాల కానీ దయచేసి అక్కడ నుంచోవద్దు. వచ్చి మీ మీ గ్యాలరీలో కూర్చోవలసిందిగా కోరుతున్నాము.